అందరికీ నమస్కారం అండి, అందరికీ దండాలు. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీశైలం అడవులు అనమాట. అంటే పోయిన శివరాత్రికి నేను వెంకటాపురం నుండి శ్రీశైలానికి పాదయాత్రగా వెళ్ళినప్పుడు నా ఫోన్లో చిత్రీకరించిన వీడియోలు అనమాట ఇవన్నీ. మీరు జాగ్రత్తగా గమనిస్తే అడవులు బాగా ఎండిపోయి ఉన్నాయి వేసవకాలం దగ్గర పడడం వలన. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ నేలంతా మసిమసిగా అయిపోయింది చూడండి, మంటలు రేగుతున్నాయి. దీన్నే కార్చిచ్చు అంటారనమాట. మంటలు చూడండి ఎలా రేగుతున్నాయో. కార్చిచ్చు మామూలుగా రెండు రకాలుగా ఉంటుందంట. ఒకటి కృత్రిమంగా ఏర్పడే కార్చిచ్చు, రెండోది సహజంగా ఏర్పడే కార్చిచ్చు అనమాట. కృత్రిమంగా ఏర్పడేదంటే ఎవరైనా అగ్గిపుల్లలో రాజేసి వదిలేయడం వల్ల, పేలుడు పదార్థాలు అంటే బాణాసంచాలు, పటాసులు వంటివి అడవి మార్గంలో ఎక్కడైనా పేల్చడం వల్ల, ఈ పక్కన చిన్న చిన్న తండాలు, కోయ గ్రామాలు ఉంటాయి కదా, వాళ్ళు బీడీలు చుట్లు కాల్చి అలా వదిలేయడం వల్ల దాని అంతట అదే కార్చిచ్చు రాజుకుంటుందంట. దాన్ని కృత్రిమంగా ఏర్పడే కార్చిచ్చు అంటారు. రెండోది ఏంటంటే సహజంగా ఏర్పడే కార్చిచ్చు అనమాట. అంటే వేసవికాలం సమయంలో బాగా నీటి ఎద్దడి ఉంటుంది కాబట్టి, తేమ అనేది బాగా తక్కువగా ఉంటుంది కాబట్టి గాలిలో ఏమవుతుందంటే వేడి బాగా పెరిగిపోయి అడవిలో కిందున్న రాళ్ళన్నీ బాగా వేడెక్కిపోయి ఈ ఆకులు ఆకులు ఒకదానికొకటి రాసుకున్నప్పుడు, కొమ్మలు కొమ్మలు ఒకదానికొకటి రాసుకున్నప్పుడు నిప్పు రాజుకుంటుంది అనమాట. దానంతట అదే రాజుకుని అది కార్చిచ్చులా వ్యాపించేస్తుంది. చూడండి నేలంతా ఎలా మసిబొగ్గులా తయారైపోయిందో. కార్చిచ్చు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత నేల మీద ఈ విధంగా మసిమసిగా తయారవుతుంది అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న చెట్లన్నీ చిల్లకర్ర చెట్లు, కొన్ని ప్రాంతాల్లో వెదురు బొంగు చెట్లు అని కూడా అంటారనమాట. వాటి ఆకులు ఇలా రాజుకోవడం వల్ల ఈ విధంగా కార్చిచ్చు ఏర్పడి కార్చిచ్చు అంతా అయిపోయిన తర్వాత ఈ విధంగా మసిబొగ్గులా తయారైపోయింది అనమాట. కార్చిచ్చు వల్ల కొన్ని ఉపయోగాలు ఉన్నాయి. కార్చిచ్చు ఒక పరిధి వరకు ఉన్నంత వరకు పర్వాలేదు. ఏంటంటే నేల మీద ఎండాకులు కుప్పంతా చేరిపోయి ఉంటుంది కదా, కార్చిచ్చు వల్ల ఎండాకులు కుప్పంతా తగలపడిపోవడం వల్ల సూర్యరశ్మి నేరుగా నేల మీద పడి కొత్త చెట్లు మొలవడానికి, కొత్త పొదలు మొలవడానికి ఉపయోగపడుతుంది అనమాట. అలాగే చెట్లను నాశనం చేసి కొన్ని రకాల క్రిములు, చీడపురుగులు చనిపోవడానికి కూడా కార్చిచ్చు ఉపయోగపడుతుంది. కానీ అది ఒక పరిధి వరకు ఉన్నంత వరకే. ఎప్పుడైతే కార్చిచ్చు దావానంలో వ్యాపించిందో తొండలు, ఉడతలు, చిన్న చిన్న పాములు, ఇలా చాలా చిన్న చిన్న జంతువులకి అన్నిటికీ ప్రమాదం అనమాట. జంతువులన్నీ చనిపోతూ ఉంటాయి. పెద్ద పెద్ద చెట్లు, వృక్షాలు కూడా మాడిపోతాయి అన్నమాట ఆ దావానంలో వ్యాపించే కార్చిచ్చు వల్ల. అందుకే కార్చిచ్చు ఒక పరిధి ఉన్నంత వరకు ప్రమాదం లేదు, కానీ ఎప్పుడైతే దావానంలో వ్యాపించిందో అది అడవికి చాలా ప్రమాదం అనమాట. మనం అప్పుడప్పుడు వార్తాపత్రికల్లో చూస్తూనే ఉంటాం, శేషాచలం అడవుల్లో కార్చిచ్చు రేగడం వల్ల చాలా జంతువులు చనిపోయాయని, చాలా చెట్లు మాడిపోయాయని, అలాగే ఉత్తరాఖండ్లో కార్చిచ్చు వల్ల చాలా జంతువులు చనిపోయాయని చూ తరచుగా చూస్తూనే ఉంటాం అన్నమాట. ఇక్కడ శ్రీశైలం అడవుల్లో తరచుగా కార్చిచ్చు రావడానికి కారణం ఏంటంటే శ్రీశైలం అడవులు చాలా ఎత్తులో ఉంటాయన్నమాట, చాలా పెద్ద పెద్ద కొండలు అనమాట. అంతా ఇంకో విషయం ఏంటంటే ఈ అడవులు కింద భాగం అంతా మట్టి చాలా తక్కువ, రాతి భాగం రాతి భాగం బాగా ఎక్కువ అనమాట. అంటే రాళ్ళు బాగా ఎక్కువ. దానివల్ల ఏంటంటే నీళ్ళు అనేవి నిల్వ ఉండవు.
కిందకి జారిపోతూ ఉంటాయి అన్నమాట. వేసవకాలం వచ్చిందంటే నీటి చుక్క కూడా ఉండదు. దానివల్ల వేడి బాగా పెరిగిపోయి ఉష్ణోగ్రత బాగా పెరిగిపోయి ఇలా ఆకులు ఆకులు కొమ్మలు కొమ్మలు రాజుకుని కార్చిచ్చు ఏర్పడుతుంది అనమాట. అందుకే శ్రీశైలంలో కార్చిచ్చు ఎక్కువగా ఏర్పడడానికి కారణం ఇదే. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు బాగా నచ్చినట్లయితే, నేను ఇచ్చిన సమాచారం మీకు ఉపయోగపడింది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. నా వీడియో మీకు బాగా నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకే, thank you friends. మరిన్ని మంచి వీడియోలు వస్తూ ఉంటాయి. ధన్యవాదాలు. ఓం నమః శివాయ.